హైకోర్టు స్టేపై సుప్రీంలో సవాలు. బీసీ రిజర్వేషన్లపై దాదాపు 50 పేజీలతో ఆన్లైన్ పిటిషన్ దాఖలు చేసిన రాష్ట్ర సర్కారు. న్యాయ నిపుణులు, సీనియర్ అడ్వకేట్లతో చర్చించాకే ముందడుగు. CM Revanth direction, deputy CM ఇతర మంత్రుల పర్యవేక్షణలో ఫైలింగ్. రిఫరెన్స్ గా Indira Sawhney versus union government case. రాజకీయ రిజర్వేషన్లకు ఈ తీర్పు అడ్డంకి కాదని ప్రస్తావన. బీసీలకు 42% రిజర్వేషన్ల ప్రక్రియ శాస్త్రీయంగానే చేపట్టామని వెల్లడి అంటూ స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తెచ్చిన జీవో ఏదైతే ఉందో 9 పైన హైకోర్టు స్టే విధించడాన్ని సవాల్ చేసింది. ఈ మేరకు సోమవారం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 50 పేజీలకు పైగా సమగ్రమైన సమాచారంతో పిటిషన్ దాఖలు చేసింది. నేను చెప్పలే, నేను అంటే ఎక్స్పెక్ట్ చేసి చెప్పిన, ఈవెన్ నేను కోర్టు కూడా వెళ్ళినా కాబట్టి ఒక అడ్వకేట్గా అక్కడ జరిగినటువంటి అదంతా చూసినా కదా, వాదనలన్నీ కూడా విన్నా కదా. సో అప్పుడే వాళ్ళ మధ్యలో ఉండే ఎట్లయినా ఈ పిటిషన్ పైన మనం వెళ్ళాల్సిందే, ఎందుకంటే స్టే ఇచ్చారు కాబట్టి మనం అక్కడన్నా రెమెడీ తీసుకోవచ్చు అనే విషయాన్ని వాళ్ళు ఆ రోజే మాట్లాడింది మనం విన్నాం.
హలో
హలో అన్న నమస్తే.
హలో, నమస్తే అన్న.
అన్న నమస్తే, ఏం పేరే?
ఎందుకంటే మాది చిట్యాల మండలం.
ఓకే, ఏం పేరు?
వెంకటయ్య ఉయ్యాల.
ఉయ్యాల, ఉయ్యాల వెంకటయ్య. చెప్పు వెంకటయ్య, ఏం చేస్తావు నువ్వు? ఎంత ఉంది పొలము?
నాది ఒకటి మా వాళ్ళది ఒక నెల రోజులు డేట్ ఆఫ్ అవతల ఉంది, ఈయన పెట్టిన కటాఫ్.
ఈ లోపల ఉన్నాయి అయితే బట్టి ఇంకా బయట అవుతాయా?
నేను రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నా. అయితే 2 లక్షలకు పైన ఉన్న వాళ్ళవి కట్టాలంటే పోయిన సంవత్సరం ఇప్పుడు 55,000 కట్టిన సార్ అది అన్న అది.
కట్టినావు, కట్టినావు.
అయితే ఇప్పుడు నాకు ఈ డేట్ ఆఫ్ కటాఫ్ అనేది నాకు తెలియక తక్కువ కట్టాలని కట్టి వచ్చిన.
అర్రే, నీకు తెలియక కట్టినావు అవుతుందేమో అని.
ఎక్కువనే కదా.
తప్పిదం నీదే కదా మరి, అలాది కాదు కదా.
అయితే ఇంకో ముచ్చట ఏంటంటే ఇప్పుడు నాది ఇంకోటి ఉంది, మరి నాదన్న కావాలి, నాది యువతలు ఉంది, మరి నాది అయ్యిందా అవతలా అవతలేదా అనేది నాకు అర్థం అవుతలేదు. నిన్న పోతే మేనేజర్ లేడు.
అరే ఇప్పుడు నీది అట్లుంటేనేమో కాదంటివి కదా, మరి ఇట్లుంటే ఎట్లా కాదు అని అడుగుతున్నావు అంతే.
మా వాళ్ళు అంటే కటాఫ్ అవతల ఉంది, కట్టి అయిపోయింది, కట్టిన ఆపే తీరి అప్పే తెచ్చినా మళ్ళీ అప్పే కట్టినా. కానీ సరే నాదన్న పోతుంది, నాది కూడా 20,000 కట్టినా, మళ్ళీ నాది నిరుడు 20 కట్టి 20 కట్టి రెన్యువల్ చేసిన.
నీది అంతా బరాబర్ ఉన్నది. అదేనే, నీదంతా బరాబరే ఉంది కదా.
నాదంతా బరాబర్ అని వాళ్ళది కూడా బరాబర్ అని, కాకపోతే కటాఫ్ డేట్ అవతల పడ్డది ఒక నెల రోజులు.
అది కట్ ఆఫ్ డేట్ అవతల ఉంది, నీది కట్ ఆఫ్ డేట్ లోపల ఉన్నది.
ఇవతల ఉంది.
2 లక్షలు దాటి ఉన్నది.
2 లక్షలు దాటి మాకు ఇప్పుడు ఇద్దరికి లెక్క పెడతారా అని.
ఇద్దరికి పెడతారు కదా లెంక, ఇప్పుడు భార్య భర్తలే కదా, మరి మీ ఇద్దరికి లెంక పెట్టకపోతే వాళ్ళకి పెడతారు మరి?
అవును,
ఒక రేషన్ కార్డు మీద ఉంటారు కదా.
మరి ఇప్పుడు వాళ్ళ అవతల ఉందిగా మా వాళ్ళది,
కరెక్టే, కానీ రేషన్ కార్డు ఒకటే కదా మరి అయిపోయి.
ఆ రేషన్ కార్డు ఒకటే.
మరి ఇద్దరు కలిపితే 2 లక్షలు దాటినట్టుగా.
అటైతే ఇప్పుడు నాది కూడా ఏం కాదా అయ్యా?
నీది కూడా కాదని చెప్పిండ్రే, ఇప్పటిదాకా గదే మాట్లాడుతున్నాం మనము, ఎందుకు కాదని కొట్లాడుతున్నాం మనము.
సరే కటాపాలని కట్టుకున్నాము, దానికి మన బాధ బతక ఏదో పర్లేం కానీ మరి యువతలు అన్నా కావాలి కదా అని ఒక ఆలోచన నిన్న నుంచి ట్రై
కావాలి, అయ్యేది ఉండే.
అదే అదే అయ్యేది ఉండే. కాకపోతే ఈ దొంగలు ఏం చేసిర్రంటే 2 లక్షల మీద ఉన్న వాళ్ళని కట్టుకోమని చెప్పి కథం ఇక పత్తలేరు, ఎవ్వరు లేరు, ఇక అడిగేటోడు లేడు, చెప్పేటోడు లేడు, కనీసం మాట్లాడేటోడు కూడా లేడు. ఈ ముచ్చట రుణమాఫీ అనేది ఇక కథం అయిపోయింది అన్నట్టు అయిపోయింది.
మరి ఇప్పుడు కటాఫ్ అంటే నువ్వు కటాఫ్ అవుతానే అవతల అవతల వదిలిపెట్టాలి. మరి యువతల వానికి లెక్క పెట్టేది ఎక్కడిది?
అదే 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 పెట్టిరు మరి అట్లా ఏం చేద్దాం చెప్పు, మనం గెలిపించుకున్నందుకు మనకు అట్లా పెట్టిరు, ఏం చేయాలి మనం ఇప్పుడు?
అదే అని నేను జర ట్రై చేస్తాను. నీ నెంబర్ వేరే నెంబర్ ఉంది నా కాడ.
అరే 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 ఈ నెంబర్ పెట్టిండే, అప్పుడు పాత నెంబర్ పోయింది అది.
ఇప్పుడు కనపడ్డది ఇంట్లో ఈ నెంబరు.
అదే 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 ఉయ్యాల వెంకటయ్య. సరే నేను ఈ కాల్ రికార్డు చేసుకుంటా. మీది ఎక్కడ, ఎవరు ఎవరు?
ఎలికట్టే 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 చిట్యాల మండలం,
ఎలికట్టే ఏడనే, ఏ ఊర్లో? నాకు ఎరకలేదు ఎలికట్టే.
చిట్యాల మండలం,
అరే చిట్యాల మండలం, ఓకే ఓకే, నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లా, ఎరక ఎరక.
జిల్లా నల్గొండ.
ఓకే ఓకే బాపు, okay, thank you thank you. అరే ఏదో చెప్పబోతుండు పాపం. అదే ఇక ఆయనకు పాపం లోపల ఉన్నది నాకెందుకు కాలేదు అంటుండు, బయట ఉన్న ఆమెకి వేయలేదు కానీ లోపల ఉన్న నాదైతే చేయాలి కదా అని అంటా ఉండు. అయితే ఇక్కడ ఈ అంశాలపై కూలంకషంగా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఉత్తర్వులతో పాటు తాజాగా హైకోర్టులో జరిగిన వాదనలు తీర్పు కాపీని పిటిషన్కు జత చేసింది. ప్రధానంగా రిజర్వేషన్ల పెంపులో కీలకమైన ఇందిరా సాహ్ని వర్సెస్ ఆ యూనియన్ గవర్నమెంట్ తీర్పును రెఫరెన్స్గా పిటిషన్లో పేర్కొన్నట్టు సమాచారం. ఆ పిటిషన్లా అంటే వీళ్ళ ప్రయత్నం ఇప్పుడు ఎట్టి పరిస్థితులలో స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి, రిజర్వేషన్లతోనే పోవాలి, కానీ అది పాసిబుల్ అయితలేదు. కాకపోతే లాస్ట్కి ఏమైపోయింది, ఎక్కడోళ్ళు అక్కడ చల్లబడిపోయారు. ఇక మళ్ళా ఎలక్షన్ల జోలు లేదు, ఊళ్ళల్లో ఎలక్షన్ల గురించి మాట్లాడటం లేరు, ఇక కథం అయిపోయింది. అది ముగిసిన అధ్యాయం అన్నట్టు అయిపోయింది. మొన్నటిదాకా ఉన్న ఉత్సాహము నిజంగా దసరా పండుగకు ఒక్కొక్కళ్ళు ఎంత ఉత్సాహంగా కనపడ్డారంటే, ఇక చెప్తున్నా కదా, కొత్త కొత్త బట్టలన్నీ తీసి తొడిగి ఇక మొత్తం యాడ జనాలు కనిపిస్తాడా ఆడికి పోయి దండాలు దండాలు పెట్టుకుంటా కనిపించుకుంటా మాట్లాడుకుంటా ఊళ్ళకు కొత్తగా పండుగకు వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టుడు, అక్కడక్కడ దావతులు చేపించుడు మస్తు జరిగినాయి. ఇవన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి, కావాలంటే మీరు చూసుకోర్రి. అట్లాంటి పరిస్థితికి వెళ్ళి ఇలా కనీసం ఎవడన్నా ఫోన్ చేస్తే ఏమాయనే మరి ఎన్నికల యాడున్న ఎన్నికలు ఇప్పుడు లేవు లేవు లేవు, మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా కథం, ఇక జాలి లేకుండా పోతారు. ఎందుకంటే ఇప్పుడైతే ఖర్చుల పాలైపోతారు కదా. మొన్నటిదాకంటే ఒకటి, ఇక మొన్నటిదాకా ఉబ్బిచ్చినోడు కూడా మస్తు ఉబ్బిచ్చిండు, ఇప్పుడు కూడా ఆడు కనబడాడు ఇక, ఎందుకంటే ఆయన కూడా తెలిసిపోయింది ఇది ఎన్నికలు కావంటారు, ఎంత ఉబ్బిచ్చినా వీడు కళ్ళు సీసా కూడా దంగడు, ఇక మందు తర్వాత సంగతి, కళ్ళు సీసా కూడా దంగడు అని చెప్పి డిసైడ్ అయిపోయి చివరికి ఆడ అడిగేటోడు కూడా అడుగుతలేడు. ఇలా రిజర్వేషన్లు వచ్చిన ఏడి ఆడ పడున్నాయి, ఆ రిజర్వేషన్లు మళ్ళా కావని తెలుసు. ఇక పార్టీలలో మొన్నటిదాకా తన్నుకున్నోళ్ళు కొట్టుకున్నోళ్ళు, రిజర్వేషన్ వచ్చింది కదా నాకు కావాలంటే నాకు కావాలని అనుకున్నోళ్ళు, లే ఇంకా అరే ఇది నీకు సెట్ అవుతుందా అది నాకు సెట్ అవుతుందా అని అనుకుంటే కాదు కాదు ఇద్దరం అట్లా కాదు ఇట్లా కాదని తన్నుకున్నోళ్ళు కొట్టుకున్నోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఇప్పుడు జర మళ్ళీ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఇవన్నీ అయ్యే పనులు కావు, ఇప్పుడు ఇప్పట్లో కోర్టులో తేలే అంశం కాదు. 30 ఇంప్లీడ్ పిటిషన్లన్నీ విచారణ చేసిన తర్వాత విన్న తర్వాత ఫైనల్గా వచ్చే జడ్జిమెంట్ కాపీని బట్టే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఎన్నికలకు పోవడమా మరి ఇంకా వాయిదా చేసుకోవడమో, ఎన్నికల కోసానికి మళ్ళీ టైం తీసుకోవడమా, ఇదేం చూసిరు కదా, లాస్ట్కి కోర్టే ఆపే పరిస్థితిగా, కోర్టు ఆపితేనే ఆగిన ఎన్నికలు, ఇదంతా మనకు తెలుసు. కాబట్టి గ్రామాలలో ఇక ఎన్నికలు లేవు ఇప్పట్లో, ఎవ్వరు కూడా ఆగం కాకుండ్రి, అనవసరంగా ఖర్చుల పాలు కాకుండ్రి అని ఎంతోమంది నాయకులు చెప్తా ఉన్నారు. ఇప్పటికిప్పుడు మరి ఎన్నికలు ఎప్పుడయ్యే ఛాన్స్ ఉంది, మరి అప్పుడన్నా ప్లాన్ చేసుకుందామా అంటే అప్పటికే రిజర్వేషన్లు ఉంటాయా లేదా గ్యారంటీ లేదు. ఇదైతే గుర్తుపెట్టుకోరు, రిజర్వేషన్లకైతే ఎవరు గ్యారంటీ ఇచ్చే పరిస్థితి లేదు.